Friends, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ పులుసు పెడుతున్నాను చూడండి. బెండకాయ పులుసుకు కావాల్సినవి ముందుగుండా చెప్తున్నాను. 2 చిన్న ఉల్లిపాయలు, ఒక చిన్న పచ్చిమిర్చి, చూడండి కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, బెండకాయలు. ఇవి కట్ చేసుకున్నాక కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ ఇవన్నీ కట్ చేసుకున్నాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, బెండకాయలు కూడా కట్ చేయాలి. అలాగే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందా చూపించలే కాబట్టి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను నేను. కరివేపాకు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా నేను 2 బొట్టలు తీసుకున్నాను చింతపండు. అలాగే చిన్న పులుపు కోసం ఆ చింతపండు ముందు కడుక్కున్నాక ఒక మంచినీళ్ళు వేసుకున్నాను అందులోని. అలాగే ఉప్పు కారం కూడా కావాలి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. దానికి పసుపు, ఇంకా ఉప్పు చూపిస్తున్నాను చూడండి, గల్లుప్పు వేస్తున్నాను. అలాగే కారం కూడా కావాలి, కారం ఆయిల్ కూడా కావాలి, ఆయిల్ కూడా చూపిస్తున్నాను నేను చూడండి ఫ్రెండ్స్. అవండి ఆయిల్ మామూలు స్పూన్తో చూపిస్తున్నాను, కానీ ఆయిల్ మటు ఒక 3 2 ఒక 4 టేబుల్ స్పూన్లు వేయాలి ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి పెట్టాక ఆయిల్ కూడా వేస్తున్నాను చూడండి. చూడండి ఆయిల్ వేసాక, ఆయిల్ వేడయ్యాక చూడండి ఏం వేస్తున్నాను అనేది. అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసాక కలుపుకుందాం. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇవన్నీ కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు ఫ్రై అయ్యాక కూడా ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి చూపించాను కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను చూడండి, ఇంకా వేయలేదు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక చూపిస్తున్నాను చూడండి. కలుపుకొని ఇవన్నీ కలుపుకున్నాక ఇందాక బెండకాయ ముక్కలు కట్ చేశాను కదా, ఆ బెండకాయ ముక్కలు కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలి. అవి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసి కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం పసుపు తీసుకున్నాక పసుపు, ఉప్పు, కారం అన్నీ ఇందులో వేసుకున్నాక చూడండి చూపిస్తున్నాను. పసుపు వేసాను, ఉప్పు వేసాను, అలాగే కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుంటున్నాను చూడండి. కలుపుకొని ఇవన్నీ ఒక 5 మినిట్స్, ఒక 3 మినిట్స్ పాటు కలుపుకున్నాక మూత పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక 3 మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే దగ్గర పడింది కనుక ఇందాక చింతపండు పులుపు అనేది మనం వేసుకుందాం. చింతపండు పులుపు వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ దగ్గర ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ ఉండాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ ఉండాలి. అలాగే 5 టైమ్స్ చేశాను ఫ్రెండ్స్.
చూడండి, ఇలా దగ్గర పడాక పులుసు బాగుంటుంది. ఇందులోనే నచ్చిన వాళ్ళు బెల్లం కూడా వేసుకుంటారు. పుల్లా బెల్లం వేసి బెండకాయ పులుసు అంటారు. కానీ మాకు బెల్లం వేయలేదు నేను, నాకు నచ్చదు కనుక. అలాగే గరం మసాలా పొడి కూడా వేసాను చూడండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసాక కొంతసేపు ఒక్క 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం, ఎందుకంటే గరం మసాలా పొడి వేసాం కదా అందుకోసం. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాక నా బెండకాయ పులుసు ఇలాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.